రాష్ట్రంలో మరో 4 లేదా 5 రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ రాబోతా ఉంది. మరో 4-5 రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ వచ్చే వేళ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో తమకి ఘోర ఓటమి తప్పదు, తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభంజనం ఖాయం. ఏ సర్వే సంస్థలు సర్వే చేసినా అది జాతీయ సంస్థలైనా రాష్ట్ర సంస్థలైనా లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతర్గత సర్వేలైనా పోలీసు నివేదికలైనా ఇంటెలిజెన్సీ నివేదికలైనా రెవెన్యూ నివేదికలైనా ఏది చేసినా కూడా ఆఖరికి సాక్షి నివేదికల సైతం రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జనసేన ఘన విజయం ఖాయం అన్నది అర్థమైన తర్వాత ఇష్టారాజ్యంగా భయభ్రాంతులు చేయాలా, ఎన్నికల వేళ తెలుగుదేశం జనసేన కార్యకర్తల్ని భయభ్రాంతులు చేయాలా అన్న దురుద్దేశంతో అధికార మదంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నారు. మనం చూస్తూ ఉన్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభలకు మాత్రం స్కూళ్లు కాలేజీలు అన్నిటికీ సెలవులు. 2 జిల్లాలు, 3 జిల్లాలు, 4 జిల్లాల నుంచి బస్సులు రావాల్సిన పరిస్థితి, ప్రైవేటు వాహనాలు కూడా ఇవ్వాల్సిన పరిస్థితి, పొదుపు మహిళల్ని వాలంటీర్లని అందరినీ కూడా తరలించే పరిస్థితి. అదే chandrababu గారిదో, పవన్ కళ్యాణ్ గారిదో, లోకేష్ గారిదో సభలంటే ఎక్కడా బస్సులు ఇవ్వరు. అంతేకాదు పోలీస్ యంత్రాంగం చేత సహకరించనివ్వరు, ట్రాఫిక్ ని క్రమబద్ధీకరించరు, ఎక్కడికక్కడ అడ్డంకులు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంతో వేగలేం. రాష్ట్రం అన్ని రకాల ముందుకు సాగాలంటే ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, ఏకైక రాజధాని అమరావతి అంతర్జాతీయ నగరాలతో పోటీ పడాలంటే అనుభవజ్ఞుడైన chandrababu naidu గారు ముఖ్యమంత్రి కావాలని భావించిన ప్రజలు తెలుగుదేశం జనసేనకి ఓటేసేదానికి సంసిద్ధంగా ఉంటే, ఏదైతే ఇష్టారీతిన ప్రవర్తిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ దురాగతాల్ని భరించలేక అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీ జనసేనలో చేరుతూ ఉంటే చేరిన వారి మీద బెదిరింపులు, అక్రమ కేసులు, నిర్బంధాలు, నిషేధాజ్ఞలు అయినా లెక్క చేయకుండా రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ జనసేన సభలకి ఎన్ని అడ్డంకులు సృష్టించినా జనం పోటెత్తుతున్నారు, స్వచ్ఛందంగా వస్తూ ఉన్నారు. అంతేకాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్ని వేధింపులకు గురి చేసినా, నిర్బంధాలు పెట్టినా, నిషేధాజ్ఞలు పెట్టినా, కేసులు పెట్టినా లెక్క చేయకుండా మేము నిషేధాజ్ఞలు ఎంతకాలం, మహా అంటే 4 రోజులు 5 రోజులు ఎటు నోటిఫికేషన్ వస్తుంది, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరేం చేయగలుగుతారని చెప్పని తెగించి ముందుకు వస్తూ ఉంటే జీర్ణించుకోలేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరీ బరి తెగించి ఇష్టారీతిన అధికారాన్ని వాడి వేధిస్తున్నారు. దానికి ఉదాహరణే మాజీ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు. పొంగూరు నారాయణ గారు రాష్ట్రంలోనే తెలుగుదేశం పార్టీకి ఒక వెన్నెముక. పొంగూరు నారాయణ గారు ఎవరితో వివాదాలకు వచ్చే వ్యక్తి కాదు, ఎవరితో వివాదాలకు వచ్చే వ్యక్తి కాదు. తాను తెలుగుదేశం పార్టీని నమ్మాడు, chandrababu గారిని నమ్మాడు. పొంగూరు నారాయణ గారు ఆ రకంగా తన వంతుగా సహాయ సహకారాలు తెలుగుదేశం పార్టీకి అందిస్తూ ఉన్నారు. అనేక రకాల తెలుగుదేశం పార్టీ శిక్షణా తరగతుల్లో కానీ, సోషల్ మీడియాలో కానీ, డిజిటల్ మీడియాలో కానీ అనేక విధాల పొంగూరు నారాయణ గారు తెలుగుదేశం పార్టీకి సేవలు అందిస్తున్నారు. పొంగూరు నారాయణ గారి మీద గత 5 సంవత్సరాల్లో ఎన్ని కేసులు పెట్టారో లెక్కే లేదు. నాకు తెలిసి రాష్ట్రంలో అనేక పోలీస్ స్టేషన్లలో వారి మీద కేసులు బనాయించిన పరిస్థితి. ఎక్కడో ఒక మూల కాలేజీలో ఏదైనా జరిగితే ఆ యొక్క బాధ్యత ప్రిన్సిపాల్ తీసుకుంటాడు, దానికి కూడా పొంగూరు నారాయణ గారు అంటే ఒక భయభ్రాంతులు గురి చేసే రీతిలో. ఇటీవల కాలంలో డ్రగ్స్ ఉన్నాయని నారాయణ హాస్పిటల్కి వెళ్లి విధ్వంసం చేసిన తీరు తీరా ఏమీ లేని పరిస్థితి. కనీసం ప్రాథమిక సమాచారం లేకుండా వెళ్లి అక్కడ ఏమీ దొరకనప్పుడు అయ్యా పొరపాటు అయిపోయింది తప్పు అన్న ఒక మాట కూడా చెప్పకుండా బరి తెగించి వ్యవహరించిన తీరు. అన్నిటికీ మించి మరో 4 రోజుల్లోనో 5 రోజుల్లోనో నోటిఫికేషన్ రాబోతుంది. ఈరోజు నెల్లూరులో కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు, మరి కొంతమంది వ్యాపారస్తుల మీద దాడులు. ఆ దాడులు కూడా ఒక భయభ్రాంతులు చేసే రీతిలో మొత్తం కూడా వ్యవహరించిన వ్యవహారం. తెలుగుదేశం పార్టీ జిల్లా మహిళా నాయకురాలు, నెల్లూరు నగర ఎన్నికల్లో కీలక పాత్ర పోషిస్తున్న ముప్పాళ్ల విజేతారెడ్డి గారి ఇంటి మీద జరిగినటువంటి పోలీసుల దాడి. తీరా అక్కడ పోలీసులు సాధించింది ఏమిటంటే 25,000 క్యాష్ దొరికింది. నేను అడిగాను పోలీసుల్ని, ఏంటంటే ఇది అని అడిగితే, సార్ సోదాలకు వచ్చామన్నారు. సోదాలు పూర్తయినాయని అడిగాను, పూర్తయినాయి సార్ అన్నారు. 25,000. నేను అడుగుతున్నా, ఏ ఇంట్లో ఈరోజు 25,000 ఉండవండి? 5,000, 3,000, 10,000, 25,000, 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు అంటే మనుషులు ఆర్థిక స్థాయిని బట్టి ఉండే పరిస్థితి. 25,000 ఒక భయభ్రాంతులు చేశారు. ఇంట్లో వారి బెడ్రూమ్ లోకి వెళ్లారు, వారి కిచెన్ రూమ్ లోకి వెళ్లారు, ఆఖరికి ఆ యొక్క నిత్యావసర వస్తువుల సరుకు డబ్బాలు కూడా తీసివేసిన పరిస్థితి. ఎంతవరకు సమంజసం? ఇంకా అదేవిధంగా కొంతమంది వ్యాపారస్తుల మీద దాడులు, ఆడిటర్ల మీద దాడులు. న్యాయం చెప్పాలంటే ఆడిటర్లు తప్పు చేస్తే పోలీసులు చర్య తీసుకోవచ్చు, కానీ ఆడిటర్ల వద్దకు వెళ్ళి మీ క్లయింట్ రహస్యాలు చెప్పండి, మీ రికార్డులు ఇవ్వండి అని అడగటం నాకు తెలిసి తప్పు. అలాంటిది ఆడిటర్ ప్రసాద్ రెడ్డి గారు ఇంటి మీద పోలీసుల దాడి. ఆడికి వెళితే అర్ధ గంట అన్నారు పోలీసులు, మళ్ళీ గంట అన్నారు, మళ్ళీ 2 గంటలు అన్నారు. అంతిమంగా వీళ్ళు సాధించింది ఏమిటి? బంగారు వ్యాపారి శ్రీనివాసులు గారి ఇంటి మీద దాడి చేశారు. బంగారు వ్యాపారి శ్రీనివాసులు గారు ఒక మాట చెప్పారు, అయ్యా నా ఇంట్లో ₹1 కోటి మీరు ఉందంటున్నారు, ఉంది, ఎల్లుండి నాకు రిజిస్ట్రేషన్ ఉంది, పత్రాలు చూపిస్తున్నాను, ఈ ₹1 కోటి యాడ్ నుంచి వచ్చిందో కూడా చూపిస్తున్నాను, నాది డబ్బుని స్వస్థాలతో రాసిచ్చినా కూడా పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చిన పరిస్థితి. గురుబ్రహ్మం గారు ఎంత పారిశ్రామికత్వం మీకు తెలుసు. వారి ఏదైతే పెయింట్ అంగడిలో రోజువారీ కౌంటరే నాకు తెలిసి 20 లక్షలు దాకా ఉంటుంది. వారి ఇంట్లో 25 లక్షలు దొరికింది. నిన్న ఆదివారం, మొన్న శనివారం 25 లక్షలు దొరికితే వారు స్పష్టంగా చెప్తున్నారు, ఏమండి మా రోజువారీ కౌంటరు లెక్కలున్నాయంటే లేదు, నువ్వు పోలీస్ స్టేషన్ రావాలి. గురుబ్రహ్మం గారు ఎంత పెద్ద వ్యాపారం నెల్లూరులో, నెల్లూరు జిల్లాలో, పక్క జిల్లాలో అందరికీ తెలుసు. వారింట్లో 25 లక్షలు దొరికితే వారి అకౌంట్ చూపిస్తున్నా కూడా, వారి ఆడిటర్లు చెప్పినా కూడా వినకుండా ఆ 25 లక్షల డబ్బులు మీరు రా పోలీస్ స్టేషన్. బంగారంగటి శ్రీనివాసులు గారేమో, అయ్యా నాకు ఎల్లుండి ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఉంది, ఇదో ₹1 కోటి ఏ రకంగా వచ్చే చూపిస్తున్నాను, ఇది నా డబ్బేనని చెప్పని స్వస్థలతో రాసిచ్చిన వారిని తీసుకెళ్లిన పరిస్థితి, డబ్బును సీజ్ చేసిన పరిస్థితి. అన్నిటికీ మించి ప్రసాద్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు, అయ్యా గోల్డ్ లోన్ పెట్టి 20 లక్షల రూపాయలు తీసుకున్నాను, ఇదో రసీదులు, గోల్డ్ లోన్ రసీదులు చూపిస్తుంటే అదేమి దొంగ రసీదులు కాదు కదా, గోల్డ్ లోన్ రసీదులే కదా, బ్యాంకులు ఇచ్చిన లోనే కదా, మరి 20 లక్షల రూపాయలు గోల్డ్ లోన్ అని చెప్పినా కూడా వినకుండా తీసుకెళ్లిన పరిస్థితి. అన్నిటికీ మించి డాక్టర్ సంపత్ గారిది అయితే మరీ దారుణం. వారు బ్యాంకులో డ్రా చేశారు, దాదాపుగా 25 లక్షల రూపాయలు బ్యాంకులో వారు డబ్బులు డ్రా చేశారు. చెప్పారు ఈ డేట్ లో ఇంత చేశా, ఈ డేట్ లో ఇంత చేశా, ఈ డేట్ లో ఇంత చేశాను, అయినా కూడా అవన్నీ మా తెలియదు, మీరు రావాలా అన్న పరిస్థితి. ఏమిటి అరాచకం అడుగుతుంది.
ఏమిటి దుర్మార్గం అని అడుగుతూ ఉన్నా. రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ మీద మా గౌరవం ఉంది. 90% మంది పోలీస్ యంత్రాంగం, మళ్లీ మళ్లీ చెప్తున్నా, 90% మంది పోలీస్ యంత్రాంగం నిష్పక్షపాతంగా ప్రవర్తిస్తూ ఉంది. దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. కానీ ఓ 10% మంది పోలీస్ యంత్రాంగం, ముఖ్యంగా రాష్ట్ర ఇంటెలిజెన్సీ చీఫ్ సీతారామాంజనేయులు గారు, అదేవిధంగా మరొక ఆయన ఉన్నాడు కొల్లి రఘురామరెడ్డి గారు అని. కొల్లి రఘురామరెడ్డి గారు, సీతారామాంజనేయులు గారు, వాళ్ళిద్దరిని గారు అనాలంటేనే నాకు నోరు రావటం లే. కానీ వారికి కాకుండా కూడా వారి పక్కన ఐపీఎస్ ఉంది కాబట్టి, ఐపీఎస్ ఐఏఎస్ అంటే నాకు చాలా గౌరవం కాబట్టి గారు అంటుంటారు. వారిద్దరి ఆదేశాలతో ఇష్టారీతిలో వ్యవహరిస్తూ ఉన్నారు. నెల్లూరు జిల్లాలో మాట్లాడుకోవాలంటే మళ్లీ మళ్లీ చెప్తున్నా, 90% మంది పోలీస్ యంత్రాంగం నిష్పక్షపాతంగా న్యాయబద్ధంగా వ్యవహరిస్తున్నారు. కానీ అతి కొద్ది మంది మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే శాశ్వతం అనుకునే రీతిలో, రోజులు ఎల్లకాలం అధికారంలో ఉంటాం అనుకునే రీతిలో ప్రవర్తిస్తున్నారు. ముఖ్యంగా ఇద్దరు పోలీసు అధికారులు నెల్లూరు జిల్లాలో, మీడియా మిత్రులు మొత్తం చెప్తూ ఉన్నా, రికార్డ్ చేసి పెట్టుకోండి, నోట్ చేసి పెట్టుకోండి. ఇద్దరు పోలీసు అధికారులు నెల్లూరు జిల్లాలో, ఇద్దరు పోలీసు అధికారులు నెల్లూరు జిల్లాలో, ఇద్దరు పోలీసు అధికారులు అధికార పార్టీ ఏజెంట్లుగా మారి వారు వేసుకున్నది కాకి యూనిఫార్మా లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువానా అన్న తేడా లేని రీతిలో ఇద్దరు పోలీసు అధికారులు నెల్లూరు జిల్లాలో ఇష్టారీతిగా ప్రవర్తిస్తూ ఉన్నారు. మా సభలని భగ్నం చేయాలని చూస్తున్నారు, ఆంక్షలు పెడుతూ ఉన్నారు. అడుగడుగునా కూడా తెలుగుదేశం పార్టీలో జనసేనలో చేరుతూ ఉంటే కేసులు పెడుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ జనసేనలో పనిచేస్తూ ఉంటే స్టేషన్ పిలిపించి బెదిరిస్తూ ఉన్నారు, మీరు కనపడకూడదు, వినపడకూడదు అని. ఏం ఎందుకు కనపడకూడదు, ఎందుకు కనపడకూడదు? తప్పు చేస్తే శిక్షించండి, కనపడకూడదు, వినపడకూడదు, తెలుగుదేశం పార్టీ జనసేన మీటింగులో ఉండకూడదు అడిగేదానికి మీరెవరో అని చెప్తూ ఉన్నా. కాబట్టి నెల్లూరు జిల్లాలో బరి తెగించి ప్రవర్తిస్తున్న ఇద్దరు పోలీస్ అధికారుల పేర్లు, వాళ్ళ జాతకాలన్నీ కూడా అతి త్వరలో బయట పెట్టబోతున్నా. ఆ ఇద్దరు అధికారులు జిల్లాలో సాగిస్తుండే పనులు, ఎవరికీ తెలియని పనులు, పెద్ద మనుషులు ముసుగేసుకుని వారు చేసిన వ్యవహారాలు అన్నీ కూడా అతి త్వరలోనే బట్టబయలు చేస్తామని చెప్పి ఎన్నికల కమిషన్ కూడా అభ్యర్థిస్తూ ఉన్నా. ఎన్నికల కమిషనర్కి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేస్తూ ఉన్నా. ఏమిటా ఫిర్యాదు అంటే, ఎన్నికల కమిషన్ అధికారులారా, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ లో ఇష్టారీతిన వ్యవహరిస్తూ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కాబట్టి ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత మేం జోక్యం చేసుకుంటామంటే జరగాల్సిన నష్టం ప్రజాస్వామ్యానికి అప్పటికే జరిగిపోతుంది. కాబట్టి ప్రజాస్వామ్యం బతకాలంటే స్వేచ్ఛగా నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగాలంటే భారతదేశ ఎన్నికల కమిషనర్ గారిని రెండు చేతులు జోడించి అభ్యర్థిస్తూ ఉన్న ఎన్నికల కమిషనర్ గారు, భారతదేశ ఎన్నికల చీఫ్ కమిషనర్ గారు, ఆంధ్ర రాష్ట్రం మీద ప్రత్యేక దృష్టి పెట్టండి. చరిత్రలో అధికారాల్లో ఏదైనా పార్టీలు ఉన్నప్పుడు కాస్త తమకు అనుకూలం చేసుకోవటం అనేది సర్వసాధారణం, దానికి ఎవరు అతీతులు కాదు, నేను తప్పుపట్టంలే. కానీ బరి తెగించిన రీతిలో ప్రజాస్వామ్యాన్ని కాలరాసే రీతిలో ఆంధ్రప్రదేశ్ లో ఇష్టారాజ్యంగా జరుగుతుంది. దీనికి పోలీస్ వ్యవస్థ మొత్తం కారణం కాదు, కేవలం 10% మంది పోలీస్ అధికారులే కారణం. మిగతా 90% మంది నిష్పక్షపాతంగా పనిచేస్తున్నారు. ఎంత బాధాకరం అంటే తిరుపతి ఎస్పీగా మల్లికా గార్గ్ గారిని ఏసీ 20 రోజుల కాల, 20 రోజుల కాల మల్లికా గార్గ్ గారు తిరుపతి ఎస్పీగా ఉంటే వీళ్ళ ఇష్టారాజ్యంగా పనులు జరగవని నోటిఫికేషన్ వస్తుందని చెప్పని వెంటనే మల్లికా గార్గ్ గారిని మార్చి వేరే వ్యక్తిని ఆడ ఎస్పీ చేయడం జరిగింది. కాబట్టి ఎన్నికల కమిషనర్ గారు గత 2 నెలలుగా ఆంధ్రప్రదేశ్ లో ఎక్కడెక్కడ అధికారుల బదిలీ జరిగిందో బదిలీ చేసి మళ్లీ వెంట వెంటనే బదిలీ చేస్తారో వాటన్నిటి మీద విచారణ జరిపించండి, ఖచ్చితంగా విచారణ జరిపించండి కోరుకుంటూ వాలంటరీ తమ్ముళ్లకి, వాలంటరీ చెల్లెళ్ళకి అందరికీ మనం చేస్తూ ఉన్నా. వాలంటరీ చెల్లెళ్ళారా, వాలంటరీ తమ్ముళ్ళారా, మీరంటే మాకు చాలా గౌరవం. ఎందుకంటే బాగా ఉన్నతంగా చదువులు చదువుకొని ఉద్యోగాలు లేక ఈనాడు మీరు 5,000 రూపాయల కోసం గొడ్డు చాకరీ చేయాల్సి వస్తుంది. ఎలా వస్తాయి ఉద్యోగాలు? 100 ప్రభుత్వ ఉద్యోగాలుంటే ఒక్కడ భర్తీ చేస్తున్నారు. ప్రైవేట్ ఫ్యాక్టరీ యాజమాన్యాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నెల నెల ట్రంకు పెట్టెల్లో లంచాలు ఇవ్వలేక ఫ్యాక్టరీలకు తాళాలు వేసి పరుగో పరుగో తమిళనాడు కొన్ని, కర్ణాటక కొన్ని, తెలంగాణ కొన్ని. కానీ రేపటి రోజు chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, తెలుగుదేశం జనసేన అధికారంలోకి వచ్చిన తర్వాత 5 ఏళ్లలో ప్రైవేట్ ప్రభుత్వ రంగాల్లో 20 లక్షల ఉద్యోగాలు వస్తాయి. అందులో వాలంటీర్ బిడ్డలు కూడా ఉంటారు, వాలంటీర్ తమ్ముళ్ళు, వాలంటీర్ చెల్లెళ్ళు కూడా ఉంటారు. అంతేకాదు, ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక విష ప్రచారం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే, జనసేన అధికారంలోకి వస్తే వాలంటీర్ల వ్యవస్థ ఉండదు అని. దాన్ని పటాపంచలు చేస్తూ ఈ రోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu గారు స్పష్టంగా చెప్పారు. వాలంటీర్ తమ్ముళ్ళు, వాలంటరీ చెల్లెళ్ళు చెడ్డవాళ్ల కోసం పనిచేయొద్దు. తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వాలంటరీ వ్యవస్థ ఉంటుంది. అంతేకాదు, వాలంటీర్లలో ఉన్నత చదువులు చదువుకో ఉన్న అనేక మందికి ఇంకా ఉన్నత ఉద్యోగాలు వస్తాయి. 20 లక్షల ఉద్యోగాల్లో వాళ్ళందరికీ ఉంటాయని చెప్పని స్వయంగా chandrababu naidu గారు చెప్పారు. ఈ సందర్భంగా నా మాటలు ముగించే ముందు ఒక్క మాట చెప్తున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి జగన్ గారికి, మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎన్ని వేధింపులకు గురి చేసినా, నిర్బంధాలు, నిషేధాజ్ఞలు, కేసులు పెట్టినా రేపటి రోజు సూర్యుడు తూర్పున ఉదయించబోతున్నాడు అన్నది ఎంత వాస్తవమో ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జనసేన ఘన విజయం ఖాయం. 57% ఓట్లు, 160 ఎమ్మెల్యే స్థానాలు, 25 ఎంపీ స్థానాలతో తెలుగుదేశం పార్టీ జనసేన ఘన విజయం ఖాయం. ప్రశాంత్ కిషోర్ గారు ఓ మాట చెప్తే ఉలిక్కి పడ్డారు పాపం వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలందరూ కూడా. నిన్నటిదాకా ప్రశాంత్ కిషోర్ ఎవరండి? నిన్నటిదాకా ప్రశాంత్ కిషోర్ గారు వీళ్ళ కుటుంబ సభ్యుడు, చాలా గొప్పోడు. ప్రశాంత్ కిషోర్ గారు పద్ధతి బాగలేదయా, chandrababu గారిని అరెస్ట్ చేయడం తప్పు, నువ్వు చేసే పరిపాలన బాగలేదు, నిన్ను ఎవరూ ఓడించబడలేదు, నిన్ను నువ్వే ఓడించుకుంటున్నావు అని చెప్పని మంచి కోరి సలహా చెప్తే ఈరోజు ప్రశాంత్ కిషోర్ గారి మీద ఇష్టారీతిగా మాట్లాడిన మాట ఒక్కడి గుర్తుంచుకోవాలా. ప్రశాంత్ కిషోర్ గారు ఒక చక్కటి మాట చెప్పారు, ఒక చక్కటి మాట చెప్పారు. ఏమనంటే, జగన్ గారి ఓటమి అత్యంత దారుణంగా ఉండబోతుంది. ప్రశాంత్ కిషోర్ గారి మాటల్లో జగన్ గారి ఓటమి అత్యంత దారుణంగా ఉండబోతుంది. అదే నేను చెప్పే మాట కూడా. 57% ఓట్లు, 160 ఎమ్మెల్యే స్థానాలు, 25 ఎంపీ స్థానాలు, తెలుగుదేశం పార్టీ జనసేన ఘన విజయం ఖాయం. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రులారా, సలహాదారులారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొమ్ము కాస్తున్న అధికారులారా, కాస్త ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఇంకెంత 4 రోజులు లేదా 5 రోజులు నోటిఫికేషన్. దయచేసి ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకు పోదాం. మీరు చేసింది మీరు చెప్పండి, మేము చేసింది మేము చెప్తాం. మీరు చేసింది మంచి అనుకుంటే ప్రజలు మీకు ఓటేస్తారు, మేము చేసింది చెప్పింది కరెక్ట్ అనుకుంటే మాకు ప్రజలు ఓటేస్తారు. అలా కాకుండా దాదాగిరి చేస్తాం, గూండాగిరి చేస్తాం, దౌర్జన్యం చేస్తాం, కేసులు పెడతాం, వేధిస్తామంటే మీ బుడ్డ బెదిరింపులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమా, మళ్లీ మళ్లీ చెప్తూ ఉన్నా, మీ బుడ్డ బెదిరింపులకి భయపడే వాళ్ళు ఎవరూ లేరు. ఆ తాటాకు చప్పుళ్ళకి భయపడే వాళ్ళు ఎవరూ లేరు. దాన్ని గుర్తుంచుకోమని చెప్పని. ఎనీ క్వశ్చన్ సార్? అంతేనా? క్లోజ్.
చేయి.
దానికంటే ముందు ఒక విషయం, ఈరోజు.
అంటే
దాన్ని చెప్తాను.
ఒక పక్క భాస్కర్ మాట ఒక మాట, ఒక పక్క ఫోర్జరీ అని చెప్తున్నారు కదా, మరో పక్క బంగారంగడి వ్యాపారి శ్రీనివాసులకి, గురు బ్రహ్మకి, ఆడిటర్ ప్రసాద్ రెడ్డికి, డాక్టర్ సంపత్ రెడ్డికి వీళ్ళకి ఏం సంబంధం అని చెప్తాం. మీరు చెప్పేదాంట్లో క్లారిటీ ఉందా? క్లారిటీ లేదు కదా.
YSR Congress party నాయకులారా, పోలీస్ అధికారులారా, ఈరోజు నారాయణ విద్యా సంస్థల పైన పోలీస్ అధికారులు ఇలా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఈ విద్యా సంవత్సరంలో 92 వెహికల్స్ పర్చేజ్ చేయడం జరిగింది. నారాయణ విద్యా సంస్థల చైర్మన్ నారాయణ గారి అల్లుడు పునీత్ గారు దాంట్లో ఇన్వాయిస్, తప్పుడు ఇన్వాయిస్ రేజ్ చేసి ఫోర్జరీ చేశారని అభియోగం ప్రెస్ మీట్లో ఇందాక చెప్పడం పోలీస్ అధికారులు చెప్పడం జరిగింది. దాని మీద నేను క్లారిటీ ఇవ్వదలుచుకున్నా. నిన్నగాక మొన్న డ్రగ్స్ పేరుతో మీరు యాంటీ డ్రగ్స్ ఉన్నాయని చెప్పి ఆ విధంగా ఖర్చు చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలలో నారాయణ విద్యా సంస్థల పనిచేస్తున్న ఎంప్లాయీస్ ఇళ్లలో సోదాలు చేసి భయభ్రాంతులకు గురి చేస్తూ తెలుగుదేశం పార్టీని భయభ్రాంతి అరాచకంగా మీరు బిహేవ్ చేస్తున్న వైఎస్ఆర్ పార్టీ నాయకులారా, సేమ్ అదే విధంగా ఇవాళ ట్రాన్స్పోర్ట్ పేరుతో మీరు ట్రాన్స్పోర్ట్ పేరుతో ఇన్వాయిస్ తప్పుడు రైజ్ చేశారన్న వాళ్ళు నోటీస్ ఇవ్వచ్చు. యాక్చువల్ గా ట్రాన్స్పోర్ట్ పేరు 92 వెహికల్స్ కొన్న మాట వాస్తవం అని మా చైర్మన్ గారు పునీత్ గారు చెప్తూనే ఉన్నారు. మేము ఇన్స్పైర్ పేరుతో కొన్నాం, ఎడ్యుకేషనల్ సొసైటీ పేరుతో మీరు రన్ చేస్తున్నారన్నారు. ఎనీ వెహికల్స్ ఎడ్యుకేషనల్ సొసైటీ పేరుతో ఒక స్కూల్ వెహికల్ రన్ చేయాలంటే ఎడ్యుకేషనల్ సొసైటీ పేరుతో రిజిస్టర్ చేస్తేనే ఎడ్యుకేషనల్ యాక్ట్ ప్రకారం కావచ్చు, ట్రాన్స్పోర్ట్ యాక్ట్ ప్రకారం కావచ్చు, ట్రాన్స్పోర్ట్ అధికారులు కూడా స్కూల్కి బస్సు రన్ చేయాలంటే సొసైటీ పేరుతో రిజిస్టర్ చేసుకొని స్కూల్ బస్సులు రన్ చేస్తారు. ఎస్బారా పేరుతో కొన్న వెహికల్స్ సొసైటీకి రిజిస్టర్ చేసి 10 years లీజ్కి ఎన్స్పైరాకి 25,000 నెల నెలకి పే చేస్తూ నారాయణ ఎడ్యుకేషనల్ సొసైటీ పే చేస్తూ ఇది పొరపాటు అని మీరు అంటున్నారు, లీగల్ గా ఇది కాదు. ఎన్స్పైరా పేరుతో మీరు ఇన్వాయిస్ రైజ్ చేశారు, ఎన్స్పైరా పేరుతో మీరు ట్యాక్స్ కట్టాలా? ఆ ట్యాక్స్ కి 10 కోట్లు, ఆ ట్యాక్స్ అయితే మీరు కట్టింది 120 రూపాయల లెక్కన మీరు ట్యాక్స్ కట్టారు, 25 లక్షల రూపాయలు మాత్రమే కట్టారు అని అంటున్నారు. దానికి మీరు నోటీస్ ఏమైనా ఇచ్చారా? అదేవిధంగా ఎంతమంది రన్ చేస్తున్నారు, మేము పొరపాటు చేసాము అనుకుంటాం, మీరు నోటీస్ ఇచ్చి ఇదో ట్యాక్స్ డిఫరెన్స్ ఇంత ఉంది, అది లేదు. ఆ పేరుతో మీరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన, నారాయణ వ్యాపారస్తుల పైన, నారాయణ విద్యా సంస్థలు పనిచేస్తున్న చిన్న చిన్న ఎంప్లాయీస్ పైన, ఇళ్ల పైన సోదాలు చేసి ఆడవాళ్ళతో సహా వాళ్ళు లెక్క చేయకుండా ఇళ్లలోకి బెడ్రూమ్లోకి పోయి నానా దారుణంగా ఈరోజు పోలీసులు ఒక్కొక్క ఇంటికాడ 10 నుంచి 15 మంది పోలీసులు ఏకాదామని 6 గంటల నుంచి కాపలా. వాళ్ళు ఏం దొంగతనం చేసినారు, వాళ్ళు ఏం డెకాయితం చేశారో తెలియదు, కానీ వాళ్ళ ఇళ్ళ కాడ కూడా ఈ విధంగా మీరు రైడ్ చేయండి. మీరు ఇచ్చే clarity transport vehicles invoice wrong, invoice ఎన్స్పైరా పేరుతో కొన్నామని మేమే చెప్తున్నాం, సొసైటీ పేరుతో లీజుకి ఇచ్చామని మేమే చెప్తున్నాం. ఏ యాక్ట్ ప్రకారం, ట్రాన్స్పోర్ట్ యాక్ట్ ప్రకారం ఎత్తుకున్నా ఒక స్కూల్కి బస్సు పెట్టాలంటే ఖచ్చితంగా సొసైటీ పేరుతో లీగల్ గా నువ్వు దానికి చేస్తే ఇది చేస్తే అది చెప్తున్నారు, అది చేస్తే ఇది చెప్తున్నారు మీరు. అదే నువ్వు నోటీస్ ఇవ్వండి, మేము క్లారిటీ ఇస్తాం, ట్యాక్స్ పే చేస్తాం, ఈ జనంలో పే చేస్తామని కూడా చెప్తున్నాం. మీకు మెయిల్ కూడా పెట్టాం మేము, ట్యాక్స్ డిఫరెన్స్ ఏమైనా ఉంటే మేము పే చేయడానికి రెడీ, మీకు లీగల్ గా నోటీస్ ఇవ్వమని చెప్తున్నాం. ఇవన్నీ వదిలేసి నారాయణ గారు నిన్న కాక మొన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీలో మీ విధంగా రెచ్చగొట్టే కొద్దీ ఆయన మరికొద్దిగా రెచ్చిపోతాడు, ఇంకా ఇంకా కసితో ఆయన వర్క్ చేస్తాడు, కసితో జనాల్లోకి పోతాడు. ఈ వైఎస్ఆర్సీపీని నామరూపాలు లేకుండా నెల్లూరు జిల్లాలో చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు మీడియా మిత్రులందరూ నా రిక్వెస్ట్ ఏంటంటే, నిజంగా అక్రమాలను అరికట్టాలంటే, నిజంగా అక్రమాలను అరికట్టాలంటే, ట్యాక్సులు కలెక్ట్ చేయాలంటే ఇప్పుడు పోదాం రండి. క్వార్ట్జ్, సిలికా, ఇసుక వందల వాహనాలు పర్మిట్లు లేకుండా, అది కూడా వేరే వాళ్ళ మైన్లో దౌర్జన్యంగా వెళ్లి కోట్ల కోట్లు క్వార్ట్జ్, సిలికా, ఇసుక జరుగుతున్నాయి. ఈ జిల్లాలో ఉండే పోలీస్ అధికారులారా, ఆపే ధైర్యం మీకుందా? పట్టిస్తే మిషన్లు వదిలేస్తారు మీరు. మిషన్లు పట్టిస్తే మీడియా సాక్షిగా మిషన్లు పట్టిస్తే వదిలేసిన పరిస్థితి. ఈ రోజు పండి పోదాం పండి, ఎవరైనా సరే అధికారులు ఇది కరెక్ట్ కాదనుకుంటే నేను వస్తా మీడియా తీసుకుని పోదాం పండి, ఆపే పరిస్థితి ఉందా? అక్రమం అరికట్టాలంటే అయ్యండి. Right sir.